నవరాత్రి ఉత్సవం. దసరా లేదా నవరాత్రి ఉత్సవం 9 రోజుల పాటు జరుగుతుంది. ఈ 9 రోజులలో దుర్గాదేవి 9 రూపాలలో ఆరాధించబడుతుంది. మహిషాసురుని సంహారం కోసం దుర్గాదేవి 9 రోజులు యుద్ధం చేసి, 10వ రోజున మహిషాసురుని వధ చేసింది. అందుకే 9 రోజుల పూజ అనంతరం విజయదశమి రోజున చెడుపై మంచి గెలిచిందని జ్ఞాపకం చేసుకుంటారు. ప్రథమ రోజు శైల్‌పుత్రి. మొదటి రోజు శైల్‌పుత్రి దేవిని ఆరాధిస్తారు. ఆమె హిమవంతుని కుమార్తె. సతీదేవి తన పూర్వజన్మలో దహించుకున్న తరువాత, తిరిగి శివుని భార్యగా పుట్టిన రూపమే శైల్‌పుత్రి. ఈ దేవిని పూజించడం వలన భక్తులలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ద్వితీయ రోజు బ్రహ్మచారిణి. రెండవ రోజు బ్రహ్మచారిణి దేవిని పూజిస్తారు. ఆమె కఠోర తపస్సు చేసి, శివుడిని తన భర్తగా పొందింది. ఈ రూపం భక్తులకు తపస్సు శక్తి, సహనం, జ్ఞానం ప్రసాదిస్తుంది. తృతీయ రోజు చంద్రఘంట. మూడవ రోజు చంద్రఘంట దేవిని ఆరాధిస్తారు. ఆమె నుదిటిపై అర్ధచంద్రాకారపు గంట శోభిస్తుంది. ఈ దేవి రూపం యుద్ధంలో ఉగ్రరూపం ప్రదర్శిస్తుంది. భక్తులకు ధైర్యం, శత్రువులపై విజయం, అంతరంగ శాంతిని ప్రసాదిస్తుంది. చతుర్థి రోజు కూష్మాండ. నాలుగవ రోజు కూష్మాండ దేవిని పూజిస్తారు. సృష్టికి ఆది రూపమై విశ్వాన్ని తాను సృష్టించిందని పురాణాలు చెబుతాయి. ఈ దేవి భక్తులకు ఆరోగ్యం, శక్తి, ఉత్సాహాన్ని ఇస్తుంది. పంచమ రోజు స్కందమాత. ఐదవ రోజు స్కందమాత దేవిని ఆరాధిస్తారు. ఆమె కుమారస్వామి, కార్తికేయుడు తల్లి. భక్తులకు మాతృస్నేహం, దయ, సద్గుణాలను ప్రసాదిస్తుంది. రాక్షస సంహారంలో కుమారస్వామికి స్ఫూర్తినిచ్చిన తల్లి రూపం ఇదే. షష్ఠి రోజు కాత్యాయని. ఆరవ రోజు కాత్యాయని దేవిని పూజిస్తారు. ఋషి కాత్యాయనుని తపస్సు ఫలంగా అవతరించింది. మహిషాసురుని వధ చేయడానికి శక్తిరూపిణిగా జన్మించింది. భక్తులకు శౌర్యం, సౌందర్యం, ధైర్యం ప్రసాదిస్తుంది. సప్తమ రోజు కాళరాత్రి. ఏడవ రోజు కాళరాత్రి దేవిని ఆరాధిస్తారు. నలుపు వర్ణం, ఉగ్రరూపంతో భయంకరంగా కనిపించిన భక్తులను రక్షించే మాతృరూపమే. రక్తబీజాసురుని సంహరించింది. ఈ దేవిని పూజించడం వలన దుష్టశక్తుల నుండి రక్షణ లభిస్తుంది. అష్టమ రోజు మహాగౌరి. ఎనిమిదవ రోజు మహాగౌరి దేవిని పూజిస్తారు. తెల్లని వర్ణంలో పవిత్రతతో మెరిసే రూపం. భక్తుల పాపాలను నశింపజేసి నిర్మలత్వాన్ని ప్రసాదిస్తుంది. శివుని కృప వలన ఈ రూపంలో కనువిందు చేసింది. నవమ రోజు సిద్ధిదాత్రి. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి దేవిని పూజిస్తారు. ఆమె అన్ని సిద్ధులు, అష్టసిద్ధులను ప్రసాదిస్తుంది. దేవతలకు శక్తి ఇచ్చి మహిషాసుర యుద్ధంలో విజయం సాధించడానికి సహాయం చేసింది. భక్తులకు సంపూర్ణ జ్ఞానం, భక్తి ఫలితాన్ని ఇస్తుంది. విజయదశమి. 9 రోజుల యుద్ధం అనంతరం 10వ రోజు దుర్గామాత మహిషాసురుని సంహరించింది. ఈ రోజున విజయదశమి జరుపుకుంటారు. ఇది చెడుపై మంచి గెలుపు, సత్యం, ధర్మం ఎల్లప్పుడూ నిలుస్తాయనే గుర్తు.